మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. అందరము కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి ఈరోజు ప్రభు మనకి ఏర్పాటు చేసిన ఈ దినాన్ని బట్టి ప్రత్యేకంగా మీకు అందరికీ నా వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అయితే మన ప్రసంగ అంశానికి వెళితే, యేసు ప్రభువారు క్రీస్తుకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పదమూడవ కారణం ఏంటంటే, పదమూడవ కారణం మనం చూస్తున్నాం, విశ్వాసులకు నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకంట. ఏంటి? విశ్వాసులకు నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకని మన పరిశుద్ధ గ్రంథాలు తెలియపరుస్తూ ఉన్నాయి. చూడగలిగితే యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, కుమారుని యందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత నిలిచియుండును. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతఆత్మభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరాయండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, సదాబడి లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు అచితపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క వాక్యమని ఈ రొట్టె దగ్గరకు ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటాయంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో పద్నాలుగు కారణాల్లో పదమూడవ కారణం ఏంటంటే, విశ్వాసులకు నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకని మనకి తెలియపరుస్తుంది. ఆ మాట మనం చూడగలిగితే యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా ఉంది. కుమారుని యందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయత కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత నిలిచియుండును. పరిశుద్ధాత్ముడు ఏకవాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇది నాన్ని మనందరం కూడా ఒక ప్రాముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఇక్కడ వాక్యంలో రాయబడిన మాట ప్రకారము లేదా వాక్యంలో చదవబడిన లేఖనంలో ప్రకారంగా మనం చూస్తూ ఉంటే యోహాను సువార్త మూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ముప్పై ఆరవ వచనంలో రాయబడిన మాట ఏంటయ్యా అంటే విశ్వాస అంటే విశ్వాసులకు ఒక భరోసానిస్తా ఉన్నాడు. ఏమిస్తున్నాడండి? విశ్వాసులకంట ఒక జీవాన్ని ఇవ్వాలని. అంటే పైనున్న వచనం తర్వాత సహజంగా ఈ మాటలు వస్తూ ఉంటాయి. పైన వచ్చిన పక్కన చూస్తూ ఉంటే ఈ మాటలు వస్తూ ఉంటాయి. క్రీస్తులో నమ్మకం ఉంచిన వానికి క్రీస్తు శాశ్వత జీవాన్ని ఇవ్వాలని దేవుడు ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఏంటండి శాశ్వత జీవం? ఇప్పుడు మనిషికి ఎంతకాలం అయ్యే జీవం అంటే అది ఎవరికి తెలియదు. ఒక అరవై ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు, పది ఉండొచ్చు, ఏం చెప్పలేం. కానీ శాశ్వతమైన జీవము ఒక మానవుడికి ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, లేదా దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. దాన్ని ఇవ్వగలడు ఆయన ఒక్కడే. పొందవలసిన మార్గం కూడా ఒకటే, ఇవ్వవలసింది ఒకటే, పొందవలసిన మార్గం కూడా ఒకటే. అక్కడ పదహారవ వచనం చూస్తే ఏముండో చూడండి సార్. పదహారవ వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానందు విశ్వాసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఎంత అమూల్యమైన మాట అంటే, ఎంత సత్యమైన మాట అంటే, ఈరోజు మన బ్రతుకుల్లో మనం ఉందా, ఇవ్వవలసిన వాడు ఒక్కడే, పొందవలసింది కూడా ఒకే మార్గం. మరి అది ఎలా, అది ఎవరు అని మనం చూస్తున్నట్లయితే అది కేవలము యేసు ప్రభువారి ద్వారా మాత్రమే. ఏంటండి, యేసు ప్రభువారి ద్వారా మాత్రమే మనం దాన్ని పొందుకోగలమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. అయితే ఏముందయ్యా ఈ పదవచనం చూస్తే శాశ్వత జీవం గురించి ఉంది. అంటే నిరాకరించిన వాడికి ఏముంటుందండి? నిరాకరించిన వాడికి ఏముంటదంటే గ్రీకు పదాన్ని నిరాకరించడానికి లేదా తిరుగుబడిన వారికి అని కూడా అంటారు. గ్రీకు పదం ఏమంటారంటే తిరగబడిన వాడు. ఈరోజు చాలా మంది బ్రతుకుల్లో ఈ యొక్క తిరగబడే తత్వం, నాకు కాళ్ళు వచ్చాయి, నేను ఎగిరిపోతాను, లేదా నాకు అన్నీ తెలుసు అనుకున్న వారి జీవితంలో చాలా నాశనం ఉంటుంది. మరొక మాట చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం చూస్తూ ఉంటే, దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయటకు వచ్చింది కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. చూడండి, దొంగ ఎందుకు వస్తాడు వాస్తవంగా? అది మన దగ్గరే ఉంటే అది దోసుకుపోవడానికో, మన దగ్గర ఉన్న తీసుకుపోయి లేదా మనల్ని ముంచేయడానికో దొంగ వస్తాడు. కానీ కుమారుడు అంట అలా రాలేదంట. ఎలాగండి? కుమారుడు అందుకు రాలేదు. గొర్రెలకు, గొర్రెలు అంటే మానవులతో పోల్చబడింది. గొర్రెలకు అంటే గొర్రెలకు ఇక్కడ రాయబడింది ఏమంటే నిత్య జీవాన్ని, గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధి కలుగుటకు నేను వచ్చి తిని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది నిశ్చయము, ఇందులో నో డౌట్, ఇందులో అనుమానం పని లేదు. ఖచ్చితంగా దేవుడు ఇచ్చి తీరతాడు. దేవుడు ఏం చేస్తాడండి? ఇచ్చి తీరతాడు అంటున్నాడు. మరి ఇచ్చి తీరతానన్నవాడు ఇవ్వకుండా ఉంటాడా? అది ఎప్పుడు జరగని పని అండి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు లేదా మనము స్తుతిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఏ మార్గం కూడా యేసుని వెంబడించిన మార్గాలు ఏ మార్గాలు ఉన్నా కూడా అది ఏమాత్రం కూడా ఉపయోగకరం కాదు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఇతర కారణాలు మాత్రమే చూస్తున్నాం, కానీ నిత్య జీవానికి విశ్వాసులకి ఏంటంటే నిత్య జీవం కావాలి. ఈరోజు జీవం అనే పదానికి చాలా చాలా అర్థాలు ఉంటాయి. కానీ నిత్య జీవము అది కేవలము యేసయ్యలో మాత్రమే, యేసయ్య దగ్గర మాత్రమే అది దొరుకుతుంది. శాశ్వత జీవం అంటే ఆత్మ సంబంధమైన జీవం ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన పరలోకం నుంచి భూమి మీదకి వచ్చింది కూడా ఇందుకే. ఎందుకంటే పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద ఒక మానవుడిగా జన్మించడం కూడా కారణం ఏంటో తెలుసా? ఇందుకే. ఎందుకేనండి? ఎందుకు? శాశ్వతమైన జీవాన్ని ఇవ్వడానికి. సువార్త అంటే జీవం అనే దానికి అంతటి ప్రాముఖ్యం ఉంది, ఇస్తా ఉందన్నాడు ఆయన. ఏంటండి అంతటి ప్రాముఖ్యము. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటాడంటే, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండనన్నాడు. చూడండి, ఆయనలో జీవం ఉంది, ఆ జీవము మనుషులకు విశ్వాసులకు వెలుగై ఉండాలని కోరుకుంటున్నాడు.
మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఖచ్చితంగా సత్యాన్ని తెలుసుకోగలిగితే అదెంతైనా ఆశీర్వాదమని దేవుని సేవకుడిగా మరి మీకు అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. అయితే నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూస్తే చూడండి, నేను వానికి నేనిచ్చు నీరు నిత్య జీవనకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండండి ఆమెతో చెప్పాను. సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీరు గనక ఈ నీళ్లు తాగితే మళ్ళా దప్పుకుంటారు, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే ఇంకెన్నడు కూడా మీరు దప్పుకొనరు అన్నాడు. అంటే ఏం చేస్తున్నాడు ఆయన? జీవజలాల నిత్య జీవాన్ని ఇవ్వటానికి, అని సమృద్ధిగా ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడండి. అందుకే ఐదవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడంటే, నా మాట విని నన్ను పంపుని వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటినాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎక్కడండి? మరణములో నుండి జీవములోనికి దాటాలి అంటే అది వాస్తవంగా అది ఎవరి వల్ల కాదు. యేసును అంగీకరించి యేసు ప్రభువారితో కలిసి ఉన్నవాడు మాత్రమే ఈ పని చేయగలడని దేవుని సేవకుడిగా మరి నిస్సందేహంగా మీకు ప్రకటిస్తా ఉన్నాను. మరి ఎంత గొప్ప దేవాది దేవుడు మన నుండి ఏం ఆశిస్తున్నాడు ఆయన, మన నుండి ఏం కోరుకుంటున్నాడు ఆయన అని కనుక మనం చూస్తుంటే మనకు నిత్య జీవాన్ని ఇవ్వాలని, అది సమృద్ధిగా ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. అందుకే ఆరు ముప్పై ఐదులో కూడా ఒక మాట అంటాడు కదా, అది యోహాను సువార్త ఆరు ముప్పై ఐదులో ఏముంటుందంటే, అందుకే సువార్త ఇట్లనెను, జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడనను దప్పుకొనడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి రాత్రి ఇంత అద్భుతమైన అవకాశాన్ని మరి దేవుడు మరి మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. కాబట్టి మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా ప్రభువుని సొంత రక్షకుడిగా మనం అంగీకరించగలిగితే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడి మన బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అది నలభై ఏడవ వచనం కూడా చూస్తే, విశ్వసించువాడే నిత్యజీవం గలవాడు, జీవాహారం నేనే అన్నాడు. విశ్వసించేవాడే నిస్స అంటే విశ్వసించేవాడే నిత్య జీవం గలవాడు. మన జీవంలో ఈ రాత్రి నువ్వు నేనుంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, అది ఎంతైనా గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ సమృద్ధిగా నా మాటలు తెలియపరుస్తా ఉన్నాను. మరి రాత్రి అయినా ఈ మాటలను వింటున్న మన బ్రతుకుల్లోనైనా మన జీవితాల్లోనైనా యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించి ఆయన నామాన్ని మహిమపరిచినట్లయితే ఆ దీవెన మనకు కూడా ఉంటుందని దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి. పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఏమంటాడంటే, అందుకేసు పునరుద్ధానమును జీవము నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకునన్నాడు. ఎవరిని విశ్వసించాలి? కుమారుని యందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు అంటున్నాడు. మరి అటువంటి నిత్య జీవంలోనికి ఈ రాత్రి నీవు నేను ప్ర ప్రవేశించాలన్నా, నీవు నేను అందులోకి వెళ్ళాలన్నా ఖచ్చితంగా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా సువార్తను ప్రకటిస్తూ ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఖచ్చితంగా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడని దేవుని సేవకుడిగా మరి నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి చిన్ని మాటల్ని మన వినుకులు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. అయితే చిన్న ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడ్డానయ్యా. నన్ను ఒక బోరుగా వాడుకున్నారు. నా నోటికి నోరేయండి. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఉన్న మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటున్నారు. యేసు నామములో వారందరికీ మారు మనసు రక్షణ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వాళ్ళందరికీ కావాల్సిన దీవెన ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎంత మీరు కూడా చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఇది దయచేయండి. ఉద్యోగ ప్రదాత దయచేయండి. వివాహాన్ని సిద్ధపడలకు భాగస్వామి సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకట్టు అనేకం ఉంటుండగా యేసు నామంలో వాళ్ళ సమకూర్చండి.
ఎంతమంది బిడ్డలైతే ఎంతమంది బిడ్డలైతే ప్రభు రాత్రిగా సమయంలో గర్భిణి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి గర్భాలు దీవించి ఆశీర్వదించండి. వివాహమయ్యి అనేక సమస్య వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామమున తెరవడం కృప దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి, గర్భిణులు దీవించండి, నల్లని సూర్యుని కృప దయచేయండి. ఆమె ఎంతో ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిగా సమయంలో తండ్రి విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటుండగా వారి అక్కలు తీర్చండి, వారితో మీరు మాట్లాడండి. ఎంతమంది విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో, మరణ పడకలు అనేక మంది పడి ఉండగా వారందరి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యాన్ని విడిచిపెట్టండి. మరి ముఖ్యంగా ఈ రాత్రిగా సమయంలో ప్రభా ఎంతోమంది Israel దేశం రావడానికి నీ బిడ్డలు ప్రభా ఢిల్లీలో తండ్రి వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్లు డెలివరీ కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో నువ్వు ఎరిగిన దేవుడు కనుక వారి అక్కలు మీరు తీర్చండి, వారు మీరు బలపరచండి. నేను మరి ముంగంది ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు ఉదయం యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాం. యెరూషలేములో ఉండి యెరూషలేము క్యాంపు కొరకు, యెరూషలేము బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తున్నాం అయ్యా. కృప చూపించండి, కనికరించండి నేను. మరి ముఖ్య తండ్రి ప్రపంచ దేశంలో నీ బిడ్డలందరూ బట్టి మరి ఒకసారి ప్రార్థిస్తున్నాం. మీరు నిత్య జీవనం ఇవ్వడానికి వచ్చారు కనుక ఆ నిత్య జీవనంలో మేమందరూ ప్రవేశించడానికి, మీ రాకడ ఎత్తబడడానికి నేను కృప చూపించమని, ఈ రాత్రి కుపాటి దయతో మమ్మల్ని నింపి నడిపించమని ఈ మాట్లాడిన బిడ్డలకు పంపిస్తున్న బిడ్డలకు మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్య తండ్రి ఈరోజు నా భార్యకు మరొక దయాకరణ ఇచ్చారు. ఈ సంవత్సరం అనేక దీవెన ఆశీర్వాదం తినడానికి కృప దయచేయమని, నా భార్యను మమ్మల్ని పరిచయం సమస్తం దీవించమని ఈ రాత్రి ఇచ్చిన బతిప యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యుడి సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైనను గాక, ఆమేన్. అందరికి వందనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరను దీవెన కలుగుంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి ముఖ్యంగా మా పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. మరి Israel దేశంలో షార్ట్ వీడియోల ద్వారా మీకు అనేకమైన పరిశుద్ధ స్థలాలు చూపిస్తా ఉన్నాను. మరి జీవ Jeevaratnam Israel ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా పరిచయలో పాలు పంచుతూ ఉండండి. ఈరోజు మరి చాలామంది నా భార్యకు బర్త్డే శుభాలు తెలియపరచు మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక. మరొకసారి మీరు ఆకలైతే దేవుని చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. దేవుడు అటు రీతిగా మనల్ని అందరూ కూడా నడిపించి తన కృప భద్రపరచును గాక, ఆమేన్. యెరూషలేము నుండి మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక, ఆమేన్. God bless you all.